ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి ఫలితాలను చూసుకుంటే విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు ఈ రాశిలో ఉంటాయి. ఈ రాశి వారి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2గా ఉన్నాయి. విశ్వావసునామ సంవత్సరంలో ఈ రాశివారు అనుకున్న ఫలితాలను పొందగలుగుతారు. రిటైర్డ్ అయిన ఉద్యోగులకు పెన్షన్ సకాలంలో వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్తో కూడినటువంటి స్థానభ్రంశం కనిపిస్తుంది. అనగా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి దైవబలం ఎక్కువగా కనిపిస్తుంది. తీర్థయాత్రలు చేస్తారు. సానుకూలమైన వాతావరణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు సంతానం విషయంలో కొద్దిపాటి జాగ్రత్త వహించాలి. సొంత ఇల్లు, స్థలాలు కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రాశివారు కష్టాన్ని కూడా ఇష్టంగా ఎదుర్కొనే సామర్థ్యం కలిగి ఉంటారు. ఊపిరితిత్తులు మరియు ఛాతీకి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. హరినామస్మరణ మరియు రుద్రాభిషేకం చేయడం వలన ఇటువంటి సమస్యల నుంచి విముక్తి పొందవచ్చు. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంటుంది. ఏప్రిల్ మే నెలలో శుభకార్యాలలో ఎక్కువగా పాల్గొంటారు. జూన్ నెలలో అన్ని రకాల వృత్తుల వారికి అనుకూలంగా ఉంటుంది. దేవతానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. సోదరుని వలన లాభం కలిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఆదివారము, బుధవారము, శనివారము ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటాయి. ఎటువంటి పనులు చేయాలనుకున్నా కూడా ఈ వారంలో చేస్తే సత్ఫలితాలను పొందవచ్చును. నానబెట్టిన పెసలు గోమాతకు పెట్టడం ద్వారా లేదా బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం వలన కష్టాల నుండి విముక్తి పొందవచ్చును. ఈ సంవత్సరం ఈ రాశి వారికి బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. గురువుకు రాహుకు జపం చేయించుకోవడం మంచిది. ఏది ఏమైనా ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఈ విశ్వావసునామ సంవత్సరం ఎంతగానో బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత రాబోయే మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thanks for watching.